గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? దానికి అంత మిడిసిపాటు చూసినావా ఎంత ఎగిసేసి పడుతుందో ఇది. నేను రాగి ముద్దను కదా అని చెప్పేసి మిడిసి మిడిసి పడుతుంది. అంటే కొంచెం బలమైన దానిలకి దానికి కొంచెం మిడిసిపాటు ఎక్కువ ఉంటుంది కదా. ఏం తిన్నారు మీరు? నేనైతే యమ్మీ యమ్మీ రాగి ముద్ద తిన్నాను. ఏం తిన్నారు మీరు? మీరు తినేది చెప్పలేరు కదా, లాంగ్ వీడియోలో కామెంట్ పెట్టలేరు, చూడలేరు, ఏం చేయలేరు. అసలు ఒక్కరు కూడా లాంగ్ వీడియో పూర్తిగా చూస్తూనే లేరు తెలుసా. చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. అయితే నేను నైట్ కదా గ్రేవీ చేసి ఫ్రై చేసుకున్నా, చాలా బాగుందండి. మీరు తిన్నారా? ఏం చేశారు వంటలు? నేనైతే పెసరపప్పు తోటకూర చేసి కోడికూర చేసి రొట్టెలు చేసిన, రాగి ముద్ద చేసుకున్నాను నేను, ఇంకా రొట్టెలు చేసిన. నేను ఇప్పుడు వేడివేడిగా చికెన్ మిగిలింది కదా అని రాగి ముద్ద చేసుకొని తింటున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి.
मेरे किधर हो देखो.
ఏం తేవాలి?